Hi friends, welcome to Medha's world. Friends, Sankranti holidays అన్నీ మేము బాగా ఎంజాయ్ చేసాము. చాలా బిజీ బిజీగా కూడా గడిచిపోయింది మొత్తం. హాలిడేస్ ఇవ్వకంటే నేను ఫస్ట్ 2 డేస్ షాపింగ్కి తిరిగాను. ఇప్పుడు చూడండి, భోగి మంటలు వేస్తున్నాం మేము. చూడండి, నేను దీపావళి పటాసులు కూడా ఉంచుకున్నాను సంక్రాంతికని, నాగల చవితికని మా అమ్మ ఉంచమంది, కానీ నేను సంక్రాంతి దాకా ఉంచాను. చూడండి, చుచ్చుబుడ్డి కూడా ఉంచాను, కాకపోతే ఒక్కటే ఉంచాను. మా పక్కింట్లో ఒక పాప కూడా వచ్చింది, వాళ్ళ మదర్లు కూడా వచ్చారు. అందరం బాగా కబుర్లు ఆడుకున్నారు కాసేపు. చూడండి, భోగి మంటలు, భోగి మంటల్లో గొబ్బి పిడకలు కూడా వేశాము. తను మా అక్క హాలిడేస్కి, సంక్రాంతి హాలిడేస్కి విజయవాడ వచ్చింది. చూడండి, మేము మా ఇంటి సందు చివరికి వెళ్ళాం. అక్కడ హరిదాసులు కూడా ఉన్నారు. చూడండి, అక్కడ గంగిరెద్దును తీసుకువచ్చారు. ఇలా జరిగింది మా సంక్రాంతి వీధిలో. భోగి మంటల సెలబ్రేషన్స్ అయిపోగానే మేము స్నానం చేసి ఇక్కడ బొమ్మల కొలువు తయారు చేసాం. చూడండి, బొమ్మల కొలువు పెడుతున్నాను నేను. మేము ప్రతి సంవత్సరం సంక్రాంతికి ఇలాగే చేస్తూ ఉంటాం సెలబ్రేషన్స్. సంక్రాంతి రోజు ఇలా గొబ్బిళ్ళు పెట్టడం, భోగి మంటలు వేయడం, బొమ్మల కొలువు చేయడం, ఇంకా డెకరేషన్స్ చాలా ఉన్నాయి. మేము బొమ్మల కొలువుని 3 రోజులు పెడతాము. కనుమ రోజు సాయంత్రం తీసేస్తాము. మేము బొమ్మల కొలువుని ఎత్తే రోజు మేము పక్కింటి అక్కోళ్ళని ఇంకా ఆంటీ వాళ్ళని పిలిచి పండు తాంబూలం ఇచ్చి మేము వాళ్ళని పంపించాక మేము బొమ్మల కొలువు తీస్తాము. ఇంకా కొన్ని ఫొటోస్ కూడా దిగాము, చాలా దిగాం ఫొటోస్. చూడండి. తను మా పక్కింట్లో అక్క. పక్కింట్లో ఆ అక్కకి బాబు పుట్టాడు. నిన్న భోగి పళ్ళు కూడా పూసాము అక్క. ఈ బొమ్మల కొలువు మీకు నచ్చిందా? మేము ఒకరోజు పెడన జాతరకి వెళ్ళినప్పుడు మేము గుడి గోపురంది తీసుకున్నాము బొమ్మని. నాకైతే చాలా నచ్చింది అది. ఇలా బొమ్మలు ఎత్తే రోజు మేము ఇలా అందరినీ పిలిచి పండు తాంబూలం ఇచ్చాక ఆశీర్వాదం తీసుకుని పంపిస్తాం మేమైతే. చూడండి.
మేమైతే సంక్రాంతిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాగే సంక్రాంతి హాలిడేస్ అన్నీ బిజీగా జరిగిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా రేపటి నుంచి స్కూల్ రీఓపెన్ అయిపోతున్నాయి.